Hi friends, welcome back to our channel. 1000 కోట్ల దేవతలు దిగివచ్చి ధనస్సు రాశి వారికి రాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. వీరికి కలిసి వచ్చే టైం వచ్చేసిందండి. అసలు 1000 కోట్ల దేవతలు దిగివచ్చి ధనుస్సు రాశి వారికి ఏ విధమైన రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు, అసలు ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి రాజయోగంగా ఉండబోతోందని చెప్పవచ్చు. 1000 కోట్ల దేవతలు దిగివచ్చి వీరికి రాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. వీరికి ప్రతి ప్రతి పనిలో విజయం అనేది సాధించబోతున్నారు. ఎవరైతే ఉద్యోగం లేక చాలా రోజుల నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో వీరి ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే వ్యాపారస్తులకు ఇది సరైన సమయం అనే చెప్పవచ్చు. వీరు పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. వీరికి పెట్టుబడికి తగిన లాభాలు వస్తాయి. అలాగే వీరు ఎవరైతే వివాహం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారో వారికి వివాహయోగ్యం కూడా కనిపిస్తుంది. సంతానం లేక బాధపడుతున్న వారికి కూడా సంతాన యోగ్యం కనిపిస్తుంది. వీరికి ఏ విధంగా చూసినా మంచి రాజయోగం అనేది కనిపిస్తుంది. ఆదాయం ప్రవాహంలా వస్తుంది. వీరు తీసుకున్న అప్పులు అన్నీ తీరిపోతాయి. అలాగే లోన్లు శాంక్షన్ అవుతాయి. వీరికి ఏ విధమైన బాధ అనేది ఉండదనే చెప్పుకోవాలి. వీరికి రాజయోగం రాబోతుంది. ఎప్పటి నుంచో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా ఇప్పుడు వీరికి తీరిపోనున్నాయి. ఎంతకాలం నుంచో ఆరోగ్య సమస్యల నుంచి బాధపడుతున్న వీరు ఇప్పుడు వారికి తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వీరు ఎప్పుడు విష్ణు పూజ, లక్ష్మీ పూజ చేయడం శ్రేయస్కరం అని చెప్పవచ్చు. అలాగే శివస్తుతి కూడా పఠించండి. ప్రతి సోమవారం శివదేవునికి ఆరాధన చేసి శివస్తుతి పఠించడం వల్ల వీరికి ఎంతో మేలు జరుగుతుంది. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ధనుసు రాశి వారికి 1000 కోట్ల దేవతలు వచ్చి ఏ విధంగా రాజయోగాన్ని ప్రసాదించబోతున్నారో తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ share చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.